మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఇప్పుడు తీసుకున్న ఆహార పదార్థాలు అనేవి అంత సరైన పద్ధతిలో కూడా మనం తీసుకోవట్లేదు, సరైన టైంకి తీసుకోవట్లేదు. అదే పెద్ద సమస్య అంటే దాన్ని అరగడం అనేది ఒక పెద్ద సమస్య. దాని ద్వారా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా మనం వింటూ ఉంటాం, బ్లోటింగ్ అని. సో అలాంటి వాటికి వంటింటి చిట్కాలు అలాంటివి ఉంటాయండి.
ఓకేమ్మా, ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సర్వసాధారణం అయిపోయిందమ్మా. సో ఇంచుమించు ఒక వంద మందిని మనం గమనించినట్లయితే వంద మందిలో దాదాపు ఎనభై శాతం మందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఒక అర్హతగా కూర్చుందనమాట. సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యనే భవిష్యత్తులో వచ్చేటువంటి ఇతర అనేక రకాలైనటువంటి జబ్బులకు కూడా కారణభూతం అవుతుందని చెప్పేసి చాలామంది వైద్యులు, మేధావులు, సైంటిస్టులు కూడా చెప్తున్నారమ్మా. సో ఆరిజిన్ అంతా మన జీర్ణ వ్యవస్థ మీదనే ఉంది. సో జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే సక్రమంగా లేదో, సక్రమంగా పనిచేయట్లేదో దానివల్ల వివిధ రకాలైన అనారోగ్యాలు వస్తుంటాయి. ఎప్పుడైతే మనం జీర్ణ వ్యవస్థను చక్కదిద్దుతామో, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు సంబంధించినటువంటి సమస్యలను చక్కదిద్దుతామో, అప్పుడు మిగతా జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా నిండు నూరేళ్ళు చక్కటి ఆరోగ్యవంతమైన జీవితాన్ని కూడా గడుపుకోవచ్చమ్మా. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు అనేసరికి కడుపు ఉబ్బరంగా ఉండడము, కడుపు నొప్పిగా ఉండడము, ఆకలి లేకపోవడము, నోట్లో నీళ్లు ఊరుతుండడము, అదేవిధంగా తీసుకునేటువంటి ఆహారం జీర్ణం కాకుండా ఉండడము, మోషన్ సరిగ్గా కాకపోవడము. కొంతమందికి మోషన్స్ రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు అవుతుంటాయి కానీ సంతృప్తి ఉండదమ్మా, లోపల ఏదో మిగిలిపోయినట్లు అనిపిస్తుంటుంది అనమాట. అదేవిధంగా మోషన్లో చీము, బంక, జిగురు ఇలాంటివి ఉండడము, వాసనతో కూడినటువంటి కూడినటువంటి మోషన్స్ రావడము, కడుపు నొప్పితో కూడినటువంటి విరేచనాలు అవుతుండడము, ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ ప్రభావం చేత మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి, ఇలాంటి అనేక రకాలైనటువంటి నొప్పులు వస్తుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయమ్మా. దీనికి అద్భుతమైనటువంటి ఔషధాన్ని చెప్తాను చూడమ్మా. వంద గ్రాములు వామును వేయించి చేసినటువంటి చూర్ణం తీసుకోవాలి. వాముని, వాము తెలుసు కదమ్మా, దీన్ని అజవాయిన్ అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. అజవాయిన్, వాము, ఓము అనేటువంటి పేరుతో కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారు.
అజ్వాయిన్,
వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా. అదేవిధంగా సోంపు గింజలు, సోంపు గింజలను కాస్త వేయించి చూర్ణం లాగా తయారు చేసుకుని ఆ యొక్క చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు. నల్ల ఉప్పు అంటే పానీపూరి షాపును మనం మైండ్లో పెట్టుకుంటే నల్ల ఉప్పు గుర్తొస్తుందమ్మా.
Black salt.
Exactly. So పానీపూరీలలో నల్ల ఉప్పు లేనిది మరి ఆ పదార్థాన్ని వాడరు, తయారు చేసేటువంటి అయితే తినే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఆ నల్ల ఉప్పు పానీపూరీలు విక్రయించేటువంటి వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుందమ్మా. మనకు పచారీ కొట్టలో దొరుకుతుంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. మరి ఆ నల్ల ఉప్పు బ్లాక్ సాల్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. కాబట్టి ఈ మూడు పదార్థాలు, వాము చూర్ణము వంద గ్రాములు, సోంపు గింజల చూర్ణం యాభై గ్రాములు, బ్లాక్ సాల్ట్ ఒక ఇరవై ఐదు గ్రాములు, ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఆహారం తర్వాత ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక కప్పు అంటే ఇంచుమించు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలిపేసి రోజు రెగ్యులర్గా వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలన్నింటినీ చక్కదిద్దేందుకు అద్భుతంగా ఈ యొక్క ఔషధం పనిచేస్తుందమ్మా.
మరి ఈ రోజుల్లో వివిధ కారణాల రీత్యా ఆహారం సమయానికి తీసుకునేటువంటి పరిస్థితి చాలామందిలో ఉండట్లేదు. అదేవిధంగా మరి కొన్ని కొన్ని పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇలాంటివన్నీ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది ఆధునిక నాగరిక సమాజంలో. అదేవిధంగా రాత్రిపూట ముఖ్యంగా ఈ పార్టీలు అని చెప్పేసి, ఫంక్షన్స్ అని చెప్పేసి అలాంటి సందర్భాల్లో కూడా రాత్రి హెవీ ఫుడ్ తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
సో ఇలాంటివి ఏ ఉన్నప్పటికీ మా ఉన్నా అమ్మా రోజు కనీసం ఒక్కసారి రాత్రిపూట ఆహారం తర్వాత కానీ, రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ అర టీ స్పూను ఈ యొక్క పౌడర్ని ఒక వంద మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపి తాగడం వల్ల మరి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు రాకుండా ఉంటాయి.
హ్మ్.
ఒకవేళ అథవా ఎప్పుడన్నా సమస్యలు వచ్చినా మరీ వేధించకుండా, బాధించకుండా, పీడించకుండా చాలా త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి సమస్య ఉన్నవాళ్ళు వాడుకోవచ్చు, సమస్య లేని వాళ్ళు కూడా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదమ్మా.